ముప్పై ఏళ్ల విజయ యాత్రను సొంతం చేసుకున్న ఎల్ఐసి కర్నూల్ బ్రాంచ్ ప్రపంచంలోనే ఎల్ఐసికి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని, ఎందరికో ఎల్ఐసి జీవన ఆధారంగా మారిందని ఎల్ఐసి రీజనల్ స్థాయి అధికారులు చెప్పారు. కర్నూలు నగరంలోని ఎల్ఐసి కర్నూలు బ్రాంచ్లో ముప్పై ఏళ్ల విజయయాత్ర కార్యక్రమాన్ని సంబరాలు అంబరాన్ని అందే విధంగా జరిగాయి. ఈ విధంగా జరుపుకున్నారు.
సమ్మతమైతే రేపు నెక్స్ట్ జరిగే దాంట్లో నుంచి ఇంప్లిమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
Respected S D M sir, M M sir, manager sales, chief manager Shri Kantharao sir and సంవత్సరాలు వేడుక వచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మన బ్రాంచ్ నేను కొత్తగానే వచ్చింది just.
Thank you thank you one and all. మిత్రులారా, ఏజెంట్ మిత్రులందరూ కూడా మీకు సంబంధించిన
అయితే ఉన్నారో కొంచెం ముందు వరుసలో కూర్చుంటే వాళ్ళ కార్యక్రమాన్ని జరిపేదానికి వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు కాబట్టి కొంచెం ముందు వరుసలో వాళ్ళకి ఎప్పుడు సీట్లు పెడితే బాగుంటుంది. ఎందుకంటే అందరూ వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళకి సీట్ లేక అక్కడ ఇక్కడ కూర్చోవాల్సి వస్తుంది.
ఏజెంట్ మిత్రులు మీ మీ సీట్లలో కూర్చున్నట్టయితే కార్యక్రమం ప్రారంభిస్తాము. చాలా మంది మిత్రులు కూడా ఉండవలసిందిగా కోరుతున్నాను ఈ మీటింగ్ లో.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కర్నూలు బ్రాంచ్ కర్నూలు బ్రాంచ్ నూతన భవనంలోకి వచ్చి ముప్పై సంవత్సరాలు పూర్తయింది. ఈ ముప్పై సంవత్సరాలు పూర్తి ముప్పై సంవత్సరాలు అంటే ఈ ముప్పై సంవత్సరాల్లో ఎన్నో ఆ, రికార్డులు సృష్టించే నూతన వ్యాపారంలో ఎంతోమంది జీవితాలకి జీవిత బీమా సౌకర్యాన్ని కలిగించి, ఈరోజు అట్లాగే ఎంతోమంది ఏజెంట్ మిత్రులకు ఉపాధి కల్పించి, ఈ ఏ, ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ బిల్డింగ్లో ఆ, ఎంతో సంపద కూడా సృష్టించింది. సో ఎల్ఐసి సంపద సంపదతో పాటుగా రక్షణ కూడా కలిగించింది. ఎన్నో కుటుంబాలు ఈరోజు జీవిత బీమా అవసరాన్ని అంది అందిపుచ్చుకొని అభివృద్ధిలోకి వచ్చిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. సో ఈ ఈ సంస్థ మా ఏజెంట్ మిత్రులందరికీ కూడా, తర్వాత స్టాఫ్కి, తర్వాత పాలసీదారులందరికీ కూడా ఈ సందర్భంగా మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఇంకా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు అంటే నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ కూడా త్వరలో పూర్తి చేసుకొని ఇంకా వృద్ధిలోకి రావాలని మనసారా కోరుకుంటూ ఆ, మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీ పేరు చెప్పండి, మీ పేరు.
నా పేరు శ్యామ్ సుందర్రావు, మార్కెటింగ్ మేనేజర్.
కడప.
భారతీయ జీవిత బీమా జీవిత బీమా సంస్థ ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంటూ భారతదేశంలో తన యొక్క సుస్థిరమైనటువంటి స్థానాన్ని పదిలపరుచుకుంటూ ప్రజల అవసరాలకు అనుగుణంగా కాలమాన పరిస్థితులను అనుగుణంగా తన తందాన్ని మార్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది. మిత్రులారా, గత ఆర్థిక సంవత్సరంలో అటువంటి దాన్ని ఎదుర్కోవటం కోసం భారతీయ జీవన సంస్థ స్మార్ట్ పెన్షన్ ప్లస్, జీవన అక్షయ, జీవన శాంతి లాంటి పథకాలను ప్రవేశపెడుతూ ప్రజల్ని ప్రోత్సహించు పొదుపుతో పాటుగా రక్షణ కూడా కలగజేయటం అనేది ఈ పథకాల్లో ఉన్నట్టు ప్రత్యేకత. కర్నూలు బ్రాంచి మరి నిన్న ఈ రోజున అత్యధికమైనటువంటి వ్యాపారం చేస్తూ అందరి యొక్క కృషితో ముందుకు వెళ్తూ ఉంది, ప్రగతి పదంలో పయనిస్తూ ఉంది. మీ ఈ సమావేశంలో చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. G K R V Ravikumar, senior division manager, Kadapa.